ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ సాయంకాల సమయమందు బైబిల్ గ్రంథంలో నుంచి మీకు ఒక మాటని జ్ఞాపకం చేయదలుచుకున్నాను. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనముని ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గుము. నేను పిల్లల్ని పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం బైబిల్ గ్రంథాన్ని గమనించినట్లయితే ఇక్కడ ఒక మాట మనకి స్పష్టముగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమిటి అంటే, ఏంటి ఆ మాట? యెహోవా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన? ఆయనకు ఓ బాధ వచ్చింది. ఏంటి ఆ బాధ? అంటున్నాడు, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబాటు చేశారు. చూశారండి ఎంత బాధతో మాట్లాడుతున్నాడు. ఏంటి ఆ బాధ? పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేస్తే తిరగబడితే ఆ బాధ ఏందో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన కూడా మనల్ని పిల్లలలాగానే చూస్తూ ఉన్నాడు ఆయన. అర్థమైందా? ప్రిమిటెడ్ దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, మనము పిల్లల వంటి వారమే అనుకుంటారేమో, నువ్వు పెద్దవాడివి అని అనుకోవద్దు. దేవుని సన్నిధిలో అందరము మనం చిన్న పిల్లల లాంటి వారం ఆయన దృష్టిలో. కాబట్టి ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేశాను, గొప్పవారిగా చేశాను, అయినా నా మాట వినట్లేదు. చూసారా, చాలామంది తల్లిదండ్రులు అంటారయ్యా, మా అబ్బాయి నా మాట వినట్లేదు, మా అమ్మాయి నా మాట వినట్లేదు. దేనికి? చిన్నప్పటి నుంచి పెంచి, చిన్నప్పటి నుంచి పెంచి ఏది కావాలంటే అది ఇచ్చి, వాళ్ళకి ఏ అవసరాలు కావాలంటే ఆ అవసరాలు తీర్చి అన్నీ చేసి చివరికి మాట వినకపోతే ఆ తల్లిదండ్రులకి ఎంత బాధగా ఉంటుంది? ఆలకిస్తారు ఒకసారి? ఉంటుందా బాధ? ఉంటుందా? తల్లిదండ్రులకు ఆ బాధ ఉంటుంది. ఈరోజు తల్లిదండ్రులు తల్లిదండ్రులని పిల్లలు చాలామంది ఏడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు మాట వినట్లా, తల్లిదండ్రులు చెప్పిన మాటలను ఆలకించట్లేదు. ఈరోజు చాలామంది బాధపడుతున్నారు. నీ తల్లిదండ్రులు నిన్ను బట్టి జాగ్రత్త.
ఏదో దూరంగా ఉంటున్నావులే, బాగా చదువుకుంటుందిలే మా అమ్మాయి, లేకపోతే మా అబ్బాయి బాగా చదువుకుంటాడులే అని మీ తల్లిదండ్రులు దూరముగా నిన్ను పంపించి చదివిస్తున్నారు. జాగ్రత్తగా ఉంటున్నావా? వాళ్ళని ఏడిపించకుండా ఉంటున్నావా? నీ చేష్టలను బట్టి, నీ ప్రవర్తన బట్టి నీ తల్లిదండ్రులకు దుఃఖముకు కలగకుండా నువ్వు చూస్తున్నావా? అనుకుంటున్నారు ఇక్కడ దూరంగా ఉన్నాం కదా, ఎంజాయ్ చేద్దాం, ఇంకా స్వేచ్ఛ దొరికింది మనకి, మొన్నటిదాకంటే ఇంటి దగ్గర ఉన్నాం మనము, తల్లిదండ్రులు వాళ్ళు వీళ్ళు మన మన స్వేచ్ఛకి భంగం కలిగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవ్వరూ లేరు, నచ్చింది చేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్లుగా చేసుకోవచ్చు. జాగ్రత్త, దేవుడు ప్రతిదీ చూస్తానే ఉన్నాడు అందరినీ. అర్థమైందా? నువ్వు దూరంగా ఉన్నా ఎక్కడున్నా కానీ ఆయన కనుసన్నల నుంచి నువ్వు దాటిపోలేవు. తల్లిదండ్రులకి ఈరోజు పిల్లలు అలాంటి బాధను కలిగిస్తూ ఉన్నారు. ప్రిమిటిన దేవుని బిడ్డలారా, దేవుడు కూడా అదే బాధతో మాట్లాడుతున్నాడు. ఎవరిని ఉద్దేశించి? ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఇశ్రాయేలు ప్రజలు ఏంటి, ఏం జరిగింది వాళ్ళలో మీకు తెలిసినదే, అయినా కానీ మరొకసారి జ్ఞాపకం చేస్తాను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బానిసలాగా బ్రతుకుతున్న సమయంలో, బానిస అంటే ఏం చేస్తారండి? బాగా చక్కగా మూడు పూట్ల భోజనం పెట్టి చక్కగా మంచి గదిచ్చి హ్యాపీగా రెస్ట్ తీసుకోమంటారా? బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఐగుప్తులో వాళ్ళు పాడారాని బాధలు పడతా ఉన్నారు. అందుకే ప్రభు అంటాడు, వారి మూలుగులు నాకు వినపడ్డాయి. అందుకే మోషేని పంపించాడు. బాధపడుతున్నారు వాళ్ళు చేసిన తప్పులు బట్టి, పాపాలను బట్టి పశ్చాత్తాపడుతూ కన్నీళ్లు కారుస్తూ వారు ప్రార్థన చేస్తే వారి మొర్ర విన్నటువంటి దేవుడు వాళ్ళని విడిపించడానికి మోషేని పంపించాడు. మోషేని పంపించి ఐగుప్తు నుంచి వారిని వారిని విడిపించిన తర్వాత దేవుడు వారికి ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగించాడు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలను జరిగించాడు. ప్రిమిటివ్ దేవుని బిడ్డలారా, ఎందుకు నేను మాట మాట్లాడుతున్నానంటే వారు కళ్ళారా చూశారు వీటన్నిటిని. కళ్ళ ముందు వీటన్నిటిని చూసి కూడా ఏం చేశారంటే వీటన్నిటి విషయాల్లో తప్పిపోయారు. చివరికి ఆజ్ఞలన్నిటి విషయంలో, దేవుని మాటలన్నిటి విషయంలో కూడా, మొత్తం అన్ని విషయాల్లో కూడా తప్పిపోయి దేవుని మాట వినకుండా, దేవుని మార్గంలో ఉండకుండా ఎలా వ్యక్తుల్లా ఎలాంటి వ్యక్తుల్లాగా తయారైపోయారంటే, ప్రిమిటివ్ దేవుని బిడ్డలారా, మీకు జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండము నిర్గమకాండములో ఒక మాటను చూద్దాం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము ఆరో వచనములో, మరునాడు వారు ఉదయమునే లేచి దహన బలులను సమాధాన బలుల నర్పించిరి. అప్పుడు జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచారు. ఏందండి పండగ? ఏంది ఇశ్రాయేలు ప్రజలు తినడానికి తాగడానికి లేచి ఆడటానికి లేచారంటే పండగ చేసుకుంటున్నారా? కారణం ఏమిటి? ప్రిమిటండి దేవుని బిడ్డలారా, మోషే పది ఆజ్ఞల కోసం పైకి వెళ్ళాడు. వచ్చి వచ్చి ఎంతసేపు ఆగలేకపోతున్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఇంకెంతసేపు వస్తాడు ఈ మోషే, ఎప్పుడు వస్తాడు ఈ మోషే అని వాళ్ళలో వాళ్ళు సహనము కోల్పోయి ఏం చేస్తున్నారంటే, మనల్ని ఐగుప్తు నుంచి విడిపించినటువంటిది ఎవరు? ఎవరు? ఒక దూడని తయారు చేసుకొని ఒక దూడని తయారు చేసుకొని వాళ్ళందరూ మొక్కుతున్నారు, ఇదే మనల్ని ఐగుప్తు నుంచి విడిపించింది. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు మాట్లాడుతున్న మాటలను వింటున్నారా? ఈ బొమ్మ వాళ్ళని ఐగుప్తు నుంచి విడిపించిందంట. దేవుడు ఎంత బాధపడ్డాడో వీళ్ళ చేష్టలను బట్టి, వీరు మాట్లాడిన మాటలను బట్టి ఆయన హృదయం ఎంత బాధపడిందో చూడండి. అందుకే మాట్లాడుతున్నాడు, నేను నా పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళుగా చేశాను వీళ్ళని. ఐగుప్తుల వాళ్ళు శ్రమలు పడుతుంటే, బాధలు పడుతుంటే, ఏడుస్తుంటే, అయ్యా నన్ను విడిపించు అని మొత్తుకుంటే నేను నా సేవకుడైన మోషేని పంపించా వాళ్ళ కోసం. మామూలుగా పంపిలా, ఏడ్చారు వాళ్ళ మూలుగులు నాకు వినపడినప్పుడు నేను మోషేని పంపించాను. అలాంటి వాళ్ళు అరణ్యంలో ప్రయాణం చేసినప్పుడు ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలను జరిగించాడు. తినడానికి తిండి లేనప్పుడు, తాగడానికి నీరు లేనప్పుడు ఆశ్చర్యంగా అద్భుతముగా ఇశ్రాయేలు ప్రజల ఎదుట దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఇవన్నీ కళ్ళారా చూశారు వాళ్ళందరూ. అయినా కానీ తప్పిపోయారు, ఆగలేకపోతున్నారు. ఈరోజు ప్రజలు కూడా అంతే, పాపము చేయకుండా ఆగలేకపోతున్నారు, సహనము కలిగి ఉండలేకపోతున్నారు. ఉండలేకపోతున్నాం ఉండలేకపోతున్నాం. నేను బస్సులో వస్తుంటే ఒక ఆయన నా పక్కనే ఉన్నాడు, నలభై సంవత్సరాలు ఆయన మాట్లాడుతున్నాడు నా పక్కనే ఉండి, నేను ఆగలేకపోతున్నాను, నువ్వు వెళ్ళొద్దు ఉండు. ప్రిమిటిన దేవుని బిడ్డలారా, చూసారా ఎలాంటి మాటలు అంటే ఆగలేకపోతున్నాడంట, ఉండలేకపోతున్నాడంట. ఎంత భ్రష్టు పడిపోతుందో చూడండి ఒకసారి. ఈరోజు పాపము మనిషిని ఎక్కడికి తీసుకొని వెళ్తుందో చూడండి. ఎంతమంది ఉన్నారు నా చుట్టుప్రక్కన అనే దాన్ని ఆలోచించట్లా. నాకు నచ్చినట్లుగా నేను ఉండాలి, నాకు ఇష్టం వచ్చినట్లుగా నేను చేయాలి అని పాపం వైపు పరిగెడుతున్నాడు. ఎలా పరిగెడుతున్నారంటే పొరుగువారి భార్యని వైపు పరిగెడుతున్నారు చాలామంది. పొరుగువారి భార్యను చూస్తే చాలా మందికి ఎందుకో బాగా ఉంటుంది అనుకుంటా. ప్రిమిటిని దేవుని బిడ్డలారా, జాగ్రత్త. యోబు తన కనులకు నిబంధన చేసుకున్నాడు, కన్యకను నేను ఎలా చూచేదను. యోబు గ్రంథాన్ని మీరు చదివినట్లయితే అందులో మాట ఉంటుంది, జాగ్రత్త. ఆ మాటను మీరు తర్వాత తీసి చదవండి. నిబంధన చేసుకోవాలి, నీది కానిది ఏది నీకు అవసరం లేదు. కానీ ప్రిమిటివ్ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారు అంటే దేవుని వాక్యానికి విరోధముగా చెయ్యరాని పాపము చేస్తూ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏందో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలను విడిపించింది ఈ దూడేనంట. అంటున్నారా మీరు ఎప్పుడైనా? దేవుడు మాకేం సహాయం చేయలేదండి, మమ్మల్ని ఏ శ్రమల నుంచి విడిపించలేదండి, మమ్మల్ని కాపాడింది ఇదిగోండి ఈ పలానా వ్యక్తి అండి, ఇదిగో ఏనండి, ఈ ఈ ఏనండి మమ్మల్ని రక్షించింది అని మీరు మనుషుల్ని ఘనపరుస్తున్నారేమో, జాగ్రత్త.
దేవుడు మిమ్మల్ని విడిపించేది, దేవుడు మిమ్మల్ని రక్షించేది, దేవుడు మిమ్మల్ని కాపాడేవాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులు ఎవరు ఏమీ చేయలేరు. మనుషులను నమ్ముట వ్యర్థము. మనుషుల సహాయము మీకు కొద్దిసేపు మాత్రమే ఉంటుంది, కానీ దేవుని సహాయం నిత్యము మీకు ఉంటుంది. చూసారు ఎంత బాధపడుతున్నాడు ఆయన. ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. ఫరో ఎదుట దేవుని గొప్ప కార్యాలను జరిగించాడు. అక్కడ చూశారు. ఐగుప్తులో ఉన్నప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు అక్కడ చూశారు. అరణ్యంలో దేవుని కార్యాలను చూశారు. అయినా కానీ వాళ్ళ మనసు ఎలా ఉందో చూడండి. నీ మనసు ఇంకా మారట్లేదా? దేవుని అద్భుతాలను చూసి, ఆశ్చర్యమైన కార్యాలను చూసి, ఆయన నీ జీవితంలో చేసిన మేలులను బట్టి ఇంకా నువ్వు కఠినంగానే ఉన్నావా? ఆ పాపములోనే నువ్వు బ్రతుకుతున్నావా? ఆ పాపానికి నువ్వు బానిసైపోతున్నావా? దేవుణ్ణి మర్చిపోతున్నావా? దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నావా? జాగ్రత్త, రేపు నీది కాదు, రేపు నీది కాదు. పాపములో ఉండి పాపము చేస్తూ ఉన్నావేమో, పాపం వల్ల వచ్చు జీతము మరణము. పాపంలో నువ్వు ఉంటే, పాపాన్ని నువ్వు ప్రేమిస్తే, పాపము చేస్తూ నువ్వు ఉంటే నీకు నరకము తప్పదు. ఇశ్రాయేలు ప్రజలంతే. దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలను తలంచలేదు వాళ్ళు. తినటానికి, తాగటానికి, ఆడటానికి లేచారు ఈరోజు. ఏమిటంటే దేవుని బిడ్డలారా జాగ్రత్త. దేవుని ఉగ్రత, దేవునికి నచ్చని పదాలు ఏదంటే జార జారత్వము, వ్యభిచారము, విగ్రహారాధన దేవునికి బహు భయంకరమైనవి, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రార్థనకు వస్తున్నటువంటి చాలా మంది జీవితాలు వ్యభిచారపు జీవితాలకి దూరం కాలేకపోతున్నారు చాలా మంది. ఇంకా మనసులో విగ్రహాలను పెట్టుకొని ప్రార్థనకు వస్తున్నటువంటి యవన స్త్రీలు, యవన పురుషులు మనసులో విగ్రహాలను పెట్టుకొని దేవుణ్ణి వెంబడిస్తున్నారు. జాగ్రత్త, దేవునికి బహు భయంకరమైంది, కోపమైంది అది. విగ్రహాలను పెట్టుకొని దేవుణ్ణి వెంబడిస్తున్నావేమో జాగ్రత్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు దేవుడు నిన్ను ఆ విషయంలో మెచ్చడు. తీసేయి నీ హృదయంలో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని నువ్వు తీసేసి నీ తప్పుల్ని, నీ పాపాలను నువ్వు ఒప్పుకొని పశ్చాత్తాపడితే దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో కంటే నీ జీవితంలో మిన్నైనటువంటి జీవిత ఆశ్చర్యమైన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. వింటారా? ఆయన చాలా బాధపడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను పిల్లల్ని పెంచాను, వీళ్ళందరినీ గొప్పవారిగా చేశాను. బాధపడుతుంటే, శ్రమల్లో ఉంటే వాళ్ళు అక్కడి నుంచి విడిపించి మంచి మార్గంలో వీళ్ళు నడిపిస్తే వీళ్ళు నా మాట వినట్లేదేంది, ఏంటి వీళ్ళు నా మాట వినట్లేదని దేవుడు బాధపడుతున్నాడు. నిన్ను బట్టి సంఘం బాధపడుతుందేమో, నిన్ను బట్టి సేవకుడు బాధపడుతున్నాడేమో, నిన్ను బట్టి సంఘంలో సభ్యులు బాధపడుతున్నారేమో. ఇంకెంతకాలం ఆగుంటావు? ఇంకెంతకాలం ఆ పాపంలో బ్రతుకుతావు? ఇంకెంతకాలం ఆ పందిలాగా కుక్కలాంటి స్వభావాన్ని ధరించుకుంటూ అంతే ఉంటావు? ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు వైపు ఒక్కసారి చూడు, ఆ కలువరి సిలువ వైపు ఒక్కసారి చూడు, ఆ చేతులకు మేకులు కొట్టిన చేతిని ఒకసారి చూడు, ఆ తలకి శిల ఆ తలకి ముళ్ళ కిరీటానికి కూర్చున్నటువంటి ఆ శిరస్సును ఒక్కసారి నువ్వు చూడు. చూస్తే నువ్వు పాపం చేయవంతే.
ఒక్కసారి ఆయన దేహాన్ని చూడు నువ్వు, అంతే, శరీరిచ్చలు నీ నుంచి దూరం అయిపోతాయి. ఒక్కసారి ఆయన పాదాల దగ్గరకు వచ్చి ఆయన కాళ్ళకు మేకులు కొట్టిన పాదాన్ని చూడు నువ్వు ఒకసారి, అంతే, పాపాన్ని నువ్వు కన్నెత్తి కూడా చూడలేవు, అంతే. అంత శక్తి ఆ కలువరి గిరిలో ఉన్నటువంటి ఆ సిలువకు మాత్రమే ఉంది. ఆ సిలువ దగ్గరకు నువ్వు వస్తే, ఆ సిలువ దగ్గరికి నువ్వు వచ్చి మోకాళ్ళేసి నువ్వు ప్రార్థన చేస్తే నీ బలహీనతల్ని మొత్తాన్ని తొలగిస్తాడు అంతే ఆయన. నీ పాప భారాన్ని మొత్తాన్ని తీసేస్తాడు ఆయన. అందుకే ఆయన దివి నుండి భూమికి దిగి వచ్చింది. ఎందుకంటే నువ్వు పాపములో పడి నశించిపోకూడదు, పాపములోనే నీ జీవితం అంతమైపోకూడదు. అందుకే దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడు, అందరినీ ప్రేమించాడు ఆయన. చిన్నవారిని, పెద్దవారిని, మంచివారిని, చెడ్డవారిని, అందరినీ, లోకంలో ఉన్నటువంటి అందరినీ ప్రేమించాడు ఆయన. ఒకే విధంగా సమానంగా ప్రేమించాడు, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకే తన ప్రాణాన్ని పెట్టాడు, విలువైన తన ప్రాణాన్ని పెట్టింది. ఎందుకంటే నువ్వు రక్షించబడాలి, పాపంలో నువ్వు మరణించకూడదు. కానీ సాతానుగాడు ఏం చేస్తున్నాడంటే పాపం వల్ల నిన్ను మరణించేటట్లుగా చేస్తున్నాడు, నిన్ను పాపానికి బానిసలాగా చేస్తున్నాడు, పాపానికి నువ్వు దాసుడిగా మారిపోతున్నావు. గుర్తుపెట్టుకో, దేవుడు దాసత్యం నుంచి నిన్ను విడిపిస్తుంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? బానిస బ్రతుకులోనికే వెళ్ళిపోతున్నావు. బానిస బ్రతుకు ఎలా ఉంటుందండి? కాళ్ళ దగ్గర పడి వాళ్ళు ఏం చేతే అది చేసి బానిసలాగా బ్రతుకుతూ ఉండాలి. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే నీకు స్వేచ్ఛ ఇస్తున్నాడు. బానిస బ్రతుకు నుంచి నువ్వు ఉండకూడదు అని ఆయన నీకు విడుదలిస్తుంటే, లేదు లేదు లేదు, నాకు బానిస బ్రతుకే కావాలి, నాకు ఆ పాపమే కావాలి, ఆ త్రాగుడే కావాలి, ఆ వ్యభిచారమే, ఆ జారత్వమే, ఆ అబద్ధాలే, నాకు అవే కావాలని చాలా మంది బానిసలైపోతున్నారు. జాగ్రత్త, సాతానికి నువ్వు బానిసైపోతున్నావు. సాతానుగాడు ఎక్కడికి తీసుకెళ్తాడు? చిన్నగా నరకానికే వాడు, వాడి టికెట్ అంతా అక్కడికే. దేవుని మార్గంలో నడిచేవారు, బానిస బ్రతుకు నుంచి విడుదల పొందేవారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. అక్కడ ఆకలి దప్పులు ఉండవు. దేవుని స్తుతించడమే. దేవుని దగ్గర ఉండేటువంటి భక్తి కావాలా, లేకపోతే సాతానుతో ఉండేటువంటి భక్తి కావాలా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకో. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థనకు వస్తున్నారేమో, ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని వాక్యాన్ని వింటున్నావేమో, ఇంకా నీ హృదయము పాపములోనే ఉన్నదా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఓ ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. ప్రార్థనకు వస్తున్నటువంటి నీ జీవితము ఇంకా పాపములోనే ఉన్నదా, లేకపోతే పరిశుద్ధంగా ఉన్నదా? అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. పరిశుద్ధంగా ఉండడానికి ఆయన మనల్ని పిలిచాడు, పవిత్రంగా ఉండడానికి ఆయన మనల్ని పిలిచాడు. కాబట్టి పరిశుద్ధంగా మనం జీవించాలి, అప్పుడే ఆయనకు ఆనందం. నువ్వు పాపంలో పడి నీకు నచ్చినట్లుగా నువ్వు చేస్తే ఆయనకి సంతోషం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుని సంతోష పెట్టాలి అంటే, ఆయన ఆనందింప చేయాలంటే నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ఈ లోకంలో నువ్వు జాగ్రత్తగా నీ ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో నువ్వు పరిగెత్తితే నీకు విజయము ఖచ్చితంగా వస్తుంది. విజయం కోసం మనం పోరాడాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, విజయము కోసం మనం పరుగులెత్తాలి. నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొలగవద్దు. తిన్నగా సిలువనే చూడు, తిన్నగా ప్రభువుని మాత్రమే చూస్తూ నువ్వు ముందుకు సాగిపో. ఆయన ఆనందింపచేయి, సంతోషింపచేయి. నీ జీవితంలో ఆయన ఎన్నో చేశాడు. నిన్ను బట్టి ఆయన ఏడవనివ్వద్దు, నిన్ను బట్టి ఆయన బాధపడనివ్వద్దు, నిన్ను బట్టి ఆయన సంతోషపడేటట్లుగా చేయి. అందుకే యెషయా గ్రంథంలో మాట్లాడుతున్నాడు, నేను నా పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేశా, నా మాట వినట్లేదు. ఏమండి, మన మన పిల్లలే ఉన్నారనుకోండి, వాళ్ళని పెంచాం, పెద్ద చేశాం, ఒక స్థాయికి వచ్చేసారనుకోండి, వాళ్ళు మన మాట వినట్లేదు అనుకోండి, బాధ ఉంటుందా? ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని చిన్నప్పటి నుంచి ఈ చేతుల్లో పెంచుంటాం. చిన్నప్పటి నుంచి ఈ చేతుల్లో పెంచి వాళ్ళకి నచ్చింది ఇచ్చి, వాళ్ళకి కావలసినవన్నీ వాళ్ళకి ఇచ్చి, పెద్ద అయిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళని అన్ని మంచి స్థానంలో నిలబెట్టిన తర్వాత మన మాట వినకపోతే మనకి ఎంత బాధ ఉంటుంది. ఈ లోకంలో నువ్వు రావటానికి దేవుడు నీకు ఎంతో అవకాశాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో నువ్వు బ్రతకటానికి నీకు అన్నీ ఇచ్చి, ధనాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, కుటుంబాన్ని ఇచ్చి, పిల్లల్ని ఇచ్చి, నువ్వు చేసే పనుల్లో నిన్ను దీవిస్తూ అన్నీ చేస్తా ఉంటే నువ్వు దేవుని మాట వినకపోతే ఆయనకి ఎంత బాధ ఉంటుంది? ఆయన చెప్పినట్లుగా చేయకపోతే ఆయనకి ఎంత బాధ ఉంటుంది? ఆలోచిస్తున్నారా? బాధ పెడుతుంది ఎవరినో కాదు, మీరు ప్రభువుని అన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. ఆయన నీకోసం బాధపడేటువంటి స్థానంలో మీరు ఉంచొద్దండి. నిన్ను బట్టి సంతోషపరచబడాలి, నిన్ను బట్టి ఆయన ఆనందించబడేటట్లుగా మీరు చేస్తే ప్రభు మీ జీవితాలను బట్టి మీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మిమ్మల్ని బట్టి మీ కుటుంబం అంతా ఆశీర్వదించబడిద్ది, మీ సంఘం ఆశీర్వదించబడిద్ది, మిమ్మల్ని బట్టి సమాజం కూడా ఆశీర్వదించబడిద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ముందు విశ్వాసం వచ్చినట్లయితే తలలు వంచితే మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ కలిగిన మా తండ్రి, నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు తెలియజేయుచున్నాం.